జనాభా లెక్కల విషయంలో కేంద్రం ఒక షాక్ ఇచ్చిందా? ఈసారి కూడా జనగణన లేనట్టేనా? కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ ప్రకారం చూస్తూ ఉంటే ఖచ్చితంగా లేనట్టే అనేది ఒక క్లారిటీ వచ్చింది. వాస్తవానికి జనాభా లెక్కల సేకరణ కసరత్తుకు ఈసారి కూడా నామాత్రంగానే 574.80 కోట్లు అయితే విడుదల చేశారు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఈ ప్రతిపాదన అయితే జరిగింది. ఈసారి కూడా స్వల్ప మొత్తాన్నే సరిపెట్టారు కాబట్టి జనగణన ఇంకా ఆలస్యం అవుతుంది అనేది. వాస్తవానికి 2020-21లోనే ఈ క్రతువు జరగాల్సి ఉంది. కోవిడ్ అప్పుడు రావడం వల్ల కోవిడ్ మహమ్మారి కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు తాజా బడ్జెట్లో కూడా అదే జరిగిన నేపథ్యంలో ఇప్పట్లో ఇక జనాభా లెక్కలు ఉండవు అనేది అయితే ఇంకా క్లారిటీ వచ్చేసింది పాత లెక్కల ప్రకారం. ఎందుకంటే రేపు భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజన వచ్చే సంవత్సరం 2026లో జరుగుతుందని అనుకుంటున్న నేపథ్యంలో మేబీ నెక్స్ట్ బడ్జెట్లో అప్పుడు పెడతారా, అప్పటికప్పుడు జనాభా లెక్కలు సేకరించడం అనేది కరెక్ట్ కాదు అనేది. కాకపోతే కొంతమంది చెబుతున్న నిపుణులు ఏంటంటే డిజిటల్గా కూడా ఈ జనాభా లెక్కలు అనేది దానికి సంబంధించి కూడా ఒక యాప్ అయితే ఒక వెబ్సైట్ అయితే రెడీ చేశారు. అందులో ఎవరికి వాళ్ళు తమ వివరాలు నమోదు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా నమోదు చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా డిజిటల్లోనే జనాభా లెక్క అనేది తేలిపోతుంది గతానికి ఇప్పటికి అనేది దాని ప్రకారం ముందుగా. దానికైతే పెద్ద బడ్జెట్ కూడా అవసరం లేదు. అందుకే స్వల్ప బడ్జెట్నే ఈ 570 కోట్లను మాత్రమే విడుదల చేశారు అనేది ఒక లెక్క. మరి జనాభా జనగణన విషయంలో కేంద్రం ఏమైనా క్లారిటీ ఇస్తుందా లేదని చూడాలి. ఏది ఏమైనా ఈ బడ్జెట్ కేటాయింపులను బట్టి చూస్తే స్వల్ప కేటాయింపులే కాబట్టి ఇక జనాభా లెక్కలు అయితే ఇప్పట్లో ఉండవు, మళ్ళీ అది ఇంకా స్లోగానే ముందుకెళ్తుంది అనేది మరొక చర్చ.